మనమిప్పుడు పన్నెండవ శతాబ్దంలోకి వెళ్దాం. అక్కడ జరిగిన ఒక అద్భుతమైన కథ గురించి తెలుసుకుందాం. ఇది విశ్వాసం, నిజాయితీ, ఇంకా ఒక వ్యక్తి శీలానికి ఎదురైన ఒక కఠినమైన పరీక్షకు సంబంధించిన కథ. సరే, ఇప్పుడు ఓ ప్రశ్న. ఒక పెద్ద నేరారోపణకు అచంచలమైన భక్తి సమాధానం కాగలదా? అసలు ఈ రెండింటికి సంబంధమేంటి? విచిత్రంగా ఉంది కదా? ఈ అద్భుతమైన కథలో మనం తెలుసుకోబోయేది ఇదే. మరి ఈ కథలో మన ప్రధాన పాత్రధారి ఎవరో చూద్దామా? ఆయనే బండారి బసవన్న. అసలు ఎవరీ బండారి బసవన్న? ఆయనో సాధారణ వ్యక్తి అస్సలు కాదు. ఊహించుకోండి, బిజ్జలరాజు రాజ్యంలో ఈయన ఒకేసారి దండనాయకుడు, అంటే సేనాధిపతి, అంతేకాదు కోశాధికారి కూడా. ఎంత పెద్ద పదవులో కదా! కాని ఆయనకు ఈ పదవులకన్నా ముఖ్యమైనది ఒక్కటే, తన శివభక్తి. సంచరించే శైవ సన్యాసులుంటారు కదా, జంగమయ్యలు అని పిలుస్తారు, వాళ్లకు సేవ చేయడమే తన జీవిత పరమావధిగా పెట్టుకున్నారు. అయితే కథ ఇక్కడే ఒక పెద్ద మలుపు తీసుకుంటుంది. బసవన్న నిజాయితీని, ఆయన భక్తిని అన్నింటినీ ప్రశ్నించే ఒక తీవ్రమైన ఆరోపణ తెరపైకి వస్తుంది. అసలేం జరిగిందంటే, ఒకరోజు ఒక జంగమయ్య బసవన్న దగ్గరికి సహాయం కోసం వచ్చారు. తనకు అర్జెంటుగా డబ్బు కావాలని అడిగారు. బసవన్న ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు, సంకోచించలేదు. నేరుగా రాజఖజానాలోకి వెళ్ళి బంగారు నాణాలు, అంటే ఆ కాలంలో మాడలు అనేవారు, వాటిని తీసి ఆ సన్యాసికి ఇచ్చేశారు. ఇంకేముంది, ఇది చూసిన మిగతా మంత్రులకు కళ్ళు మండిపోయాయి. అంతే, వాళ్లు వెంటనే బిజ్జలరాజు దగ్గరికి పొరిగెత్తుకెళ్లారు. మహారాజా, బసవన్న రాజద్రోహం చేశాడు, ప్రభుత్వ సొమ్మును తన సొంతానికి వాడుకుంటున్నాడు, ఖజానా మొత్తం ఖాళీ చేసేశాడు అని ఫిర్యాదు చేశారు. ఇప్పుడు సీన్ రాజసభకి మారింది. బసవన్న రాజు ముందు నిలబడ్డారు. తనను తాను సమర్థించుకోవాలి. కాని ఆయన లెక్కల పుస్తకాలతోనో సాక్షులతోనూ రాలేదు. ఆయన సమాధానం కేవలం తన స్వచ్ఛమైన, అచంచలమైన నమ్మకం మాత్రమే. రాజు ఆరోపణలు చేస్తుంటే బసవన్న సమాధానమొక పదునైన ప్రశ్నతో మొదలైంది. ఆయన రాజుని సూటిగా చూసి అడిగారు, మృగపతి యద్యసెన్ బులియయున్ బుల్లు? దాని అర్థమేంటంటే, మహారాజా, సింహం ఎప్పుడైనా గడ్డి తింటుందా? ఒక్కసారి ఆలోచించండి, దీని వెనుక ఎంత లోతైన అర్థముందో. ఒక సింహం ఆకలితో చచ్చిపోతున్నా సరే గడ్డిని ముట్టుకోదు కదా. అలాగే నిజమైన శివభక్తుడు ఇతరుల సంపదని ఒక గడ్డిపోచలా చూస్తాడు. దానిమీద ఆశపడటమనేది జరగదు. ఆయన వాదన అక్కడితో ఆగలేదు. తన భక్తి ఎంత పవిత్రమైనదో చెప్పడానికి మరో ఉదాహరణ ఇచ్చారు. ఇంకో ప్రశ్న వేశారు.
క్షీరాబ్ధీలోపలన్ క్రీడించు హంస గోరయనే పడియల నీరు త్రావంగా. దీనర్థమేంటంటే, పాలసముద్రంలాంటి దైవిక ఆనందంలో మునిగితేలే భక్తుడు ఈ మురికిగుంటలాంటి ప్రాపంచిక సంపదలవైపు ఎందుకు చూస్తాడు? అస్సలు చూడడు. ఇది భక్తి యొక్క ఉన్నతమైన స్థాయిని చూపిస్తోంది. బసవన్న తన వాదనను ఇంకా కొనసాగించారు. ఒకదాని తర్వాత ఒకటి ఉదాహరణలు చెప్తూనే ఉన్నారు. తియ్యటి మామిడి పళ్ళు తినే కోయిల చేదు వేపపళ్లవైపు చూడదు. వెన్నెల తాగే చకోర పక్షి చీకటిని కోరుకోదు. తామరలో తేనె తాగే తుమ్మెద వాసనలేని పువ్వు దగ్గరికి వెళ్ళదు. అదేవిధంగా శివుడిపై ఉన్న నా భక్తి ముందు ఈ ప్రపంచంలోని సంపదంతా నాకు అర్థంలేనిది. ఇక చివరగా బసవన్న పూర్తి ఆత్మవిశ్వాసంతో కొంచెం కూడా భయపడకుండా రాజుకి ఒక సవాల్ విసిరారు. ఒడయలకిచ్చితి నొడయల ధనము, అంటే స్వామి సొమ్ము స్వామికే ఇచ్చాను. మీకు నా మీద ఇంకా అనుమానముంటే మీ ఖజానాని మీరే వెళ్ళి లెక్కించుకోండి అని ఎంతో ధైర్యంగా చెప్పారు. ఇప్పుడు కథ క్లైమాక్స్కి వచ్చింది. బసవన్న మాటల్లోని నిజం, ఆయన భక్తిలోని శక్తి ఇప్పుడు బయటపడబోతుంది. బసవన్న సవాలుని బిజ్జలరాజు స్వీకరించాడు. వెంటనే ఆజ్ఞ ఇచ్చాడు, ఖజానా తలుపులు తెరవండి, లోపల ఉన్నదంతా లెక్కపెట్టండి. సభలో ఒక్కసారిగా నిశ్శబ్దం, అందరిలోనూ టెన్షన్. ఆ భారీ ఖజానా తలుపులు నెమ్మదిగా తెరుచుకుంటున్నాయి. అందరూ ఊపిరి బిగపట్టి చూస్తున్నారు. అసలి నిజమేంటో తేలిపోయే క్షణం వచ్చేసింది. మరి ఆ ఖజానా లోపల ఏముంది? మంత్రులు చెప్పినట్టు ఖాళీగా ఉందా? లేకపోతే బసవన్న నమ్మకమే గెలిచిందా? అందరూ నోరెళ్లబెట్టేలా ఖజానా నిండుగా ఉంది. అంతేకాదు, పాత లెక్కలకన్నా ఇంకా ఎక్కువ బంగారు ఉంది. ఇదో అద్భుతం! బసవన్న భక్తికి సాక్షాత్తు ఆ పరమశివుడే సాక్ష్యంగా నిలిచినట్టయింది. ఇది చూసి రాజు, మంత్రులు అందరూ నిర్ఘాంతపోయారు. బసవన్న నిర్దోషి అని నిరూపణ అయింది. ఇంతటి శక్తివంతమైన కథ కొన్ని శతాబ్దాల తర్వాత కూడా మనకు ఎలా తెలిసింది? దాని వెనకున్న కవి ఎవరు? ఆ కావ్యమేంటి? దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అద్భుతమైన కథని మనదాకా చేర్చిన వ్యక్తి పన్నెండవ శతాబ్దానికి చెందిన ఒక గొప్ప కవి పాలకురికి సోమనాథుడు. ఆయనే తన ప్రసిద్ధ కావ్యం బసవపురాణంలో బసవన్న జీవితాన్ని, ఈ సంఘటనని అక్షరబద్ధం చేశారు. అయితే సోమనాథుడు కేవలం బసవపురాణం ఒక్కటే రాయలేదు. ఆయన అనుభవసారము, వృషాధిప శతకము లాంటి చాలా ముఖ్యమైన రచనలు చేశారు. కాని ఆయన గొప్పతనం కేవలం రాసిన పుస్తకాల్లోనే లేదు. ఆయన తెలుగు సాహిత్యంలో ఒక కొత్త ఒరవడిని సృష్టించారు. అదే దేశీ కవితా సంప్రదాయం. ఇది ఆ రోజుల్లో ఒక విప్లవాత్మకమైన మార్పు.
ఈ కథ మనల్ని ఒక లోతైన ఆలోచనలో పడేస్తుంది. బసవన్న విషయంలో ఆయనకున్న గట్టి నమ్మకమే నిజంగా మారింది. మరిది మనల్ని కూడా ఆలోచింపజేస్తుంది కదా. అసలు నమ్మకానికి నిజానికి మధ్య ఉన్న తేడా ఏంటి?